రాత్రి ఏడున్నర గంటల సమయంలో ఎడతాకాని చెయ్య గారికి వచ్చినటువంటి సమాచారం మీద ముద్దాయి ముద్దయి కుదిచేట్ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని అనుమానం మీద అరెస్ట్ చేశాడు అరెస్ట్ చేసిన దాని మీద అతని ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అతన్ని అతని దగ్గర నుండి రాడీపేట అశోక బ్యాంకర్స్ భరత్ జైన్ అనే మార్వాడి షాప్ దగ్గర నుండి అతను లేదా గోల్డ్ రెండు కేసుల్లో మొత్తం నల్లపాడు సంబంధించిన కేసు అలాగే భవానీపురానికి సంబంధించిన కేసు ఈ రెండు కేసుల్లో ప్రాపర్టీ అలాగే ఎవరకానికి సంబంధించినటువంటి మూడు కేసుల్లోనూ లభింగ్ జ్యోతిసే స్వాగతం చేసుకోవడం జరిగింది ఇతన్ని ఇంట్రాకేష్ చేస్తే అతను గతంలో కొన్ని కేసుల్లో మొదలైగా ఉన్నాడు అలాగే గత సంవత్సరం నుండి కూడా ఎనిమిది నెలల నుండి దాదాపుగా ముప్పై కేసులు ఒకే తరహా నేరాలు చేసినట్లుగా అతను నేరం అవుతున్నాడు వీళ్ళని ఇతని గురించి పరిశీలించినట్లయితే ఇతను ఈ ఓల్డేజ్డు దాదాపు యాభై డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తులు వెళ్ళిపోయే ఉన్నటువంటి వ్యక్తుల్ని తను టార్గెట్ చేస్తాడు టార్గెట్ చేసి అలా వాళ్ళ వెనకాల ఫాల్ అయ్యి వాళ్ళని ఆప్ చేసి నా ఏటీఎం కార్డు పడిపోయింది లేదంటే పర్సు పడిపోయింది మీరు వీడు నేను చూశాను మీ దగ్గర ఉన్న ఏటీఎం కానీ పర్సు కానీ చూపించండి అని చెప్పేవాళ్ళు ఉంటారు మళ్ళీ పర్సు ఏటీఎం తీసి చూపించిన నేపథ్యంలో వాళ్ళ దగ్గర నుండి ఆ వస్తువులు లాక్కుని తీసుకుని పారిపోవడం లేదనుకుంటే వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళకి భయపెట్టి బెదిరించి ఖచ్చితంగా ఖర్చు చూపించడం కానీ కానీ పక్కన కాదు విధంగా భయపెట్టి అన్నీ గోల్డ్ క్యాషు ఏమైతే వాల్యూబుల్స్ ఉంటాయో అవన్నీ కూడా దోపిడీ చేసి పారిపోతుంది ఆ విధంగా ఇప్పుడు దాదాపు ఇరవై ముప్పై ఇరవై ఐదు నుండి ముప్పై కేసులు చేసినట్టుగా లో వాటిని పరిశీలించినట్లయితే నలప నల్లపాడులో ఒక ఏడు పాయింట్ తొమ్మిది గ్రాములు ఇందులు విధిస్తున్నట్టుగా ఒక నేరం వస్తున్నారు దాన్ని పరిశీలించినట్లయితే నల్లపాడులో ఎఫ్ఐఆర్ లిస్ట్ అయినట్టుగా ఉంది అలాగే భవానీపురం విజయవాడ సిటీలో కూడా పదహారు గ్రాములు ఉన్నటువంటి ఒక గోల్స్ నిర్మించినట్టుగా అతను నేరం చేశాడు అది కూడా ఆ వస్తువుని స్వాగతం చేసుకోవడం జరిగింది అలవాటు చేసేది అలాగే పెరతానాకానికి సంబంధించి పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగుని ఆటో నగర్లో ఒక చోరీ చేశాడు ఈ విధంగా బయట వారి దగ్గర నుండి ఒక లక్ష రూపాయలు క్యాష్ క్యాష్చాడు అదేవిధంగా ముప్పై నుంచి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా ఆటో నగర్లోనే యాక్సెస్ వారి వ్యాక్సిడ్ సెంటర్ జరిగింది ఇందులో కూడా నాలుగు లక్షల రూపాయలు క్యాష్ బలవంతంగా పంపించడం అదేవిధంగా ఈ నెల ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖు కూడా ఒక నేరం చేశాడు అందులో ఐదు వేల ఆరు వందల అరవై రూపాయలు నోటీ చేసాకే అందులో ప్రాపర్టీ కూడా సేవ్ చేయడం ఈ ముద్దై నుండి ఈ నల్లపాడు ప్రాపర్టీ భవానీపురం ప్రాపర్టీ అలాగే కడకానికి సంబంధించినటువంటి ప్రాపర్టీ అందులో గోల్డ్ అలాగే దాదాపు రెండు లక్షల అరవై వేల రూపాయలు క్యాష్ని కలిసి ప్రారంభం పట్టాకపురం పోలీసు రౌడీ సుబ్రహ్మణ్యం మీకు ప్రెస్ నోట్ అందరు కూడా ఇవ్వడం జరుగుతుంది తండ్రి పేరు కన్నయ్య వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు రజిత పాటిక పాతిమాపురం ఆన్లైన్ తింటూలో